అనకాపల్లి శ్రీ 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 నుకంబిక అమ్మవారి నెల పండుగ ఉత్సవాలను రాష్ట్ర పండుగ ప్రభుత్వం ప్రకటించడంతో బుధవారం శ్రీ నుకంబిక అమ్మవారి ఆలయ ప్రాంగణంలో వి స్క్వేర్ ఫంక్షన్ హాల్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సమావేశంలో ఉత్సవ నిర్వాహ అధికారి శోభారాణి కార్యనిర్వాహ అధికారి రాంబాబు దేవస్థానం చైర్మన్ నాగశ్రీను పలువురు మాట్లాడుతూ శ్రీ నుకంబిక అమ్మవారి నెల పండుగ జాతరను రాష్ట్ర పండుగ ప్రభుత్వం ప్రకటించడంతో ఉత్సవ కమిటీ వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా జాతరను నిర్వహించాలని తెలియజేశారు మార్చి ఇరవై ఎనిమిదో తేదీ నుండి ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ వరకు జరుగుతుంది అంబితా వారి నెల పండుగ ఉత్సవాలను తెలిపించేందుకు రాష్ట్ర నలుపుల నుండి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేయడం సౌకర్యాలు రామకృష్ణ జనసేన పార్టీ ఏర్పాట్లు చేస్తున్నట్లు వారు పేర్కొన్నారు ఈ సంవత్సరం అమ్మవారి ఫెస్టివల్ ని స్టేట్ ఫెస్టివల్ గా డిక్లేర్ అది ఒక గొప్ప శుభ మనకి కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ వల్ల ఈ సందర్భంగా కలెక్టర్ గారి జరిగింది అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేశారు ల్యాండ్ ట్రాఫిక్ మెడికల్ అండ్ పంచాయతీ జీవీఎంసీ వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు స్టేట్ ఫెస్టివల్ అయ్యేసరికి అందరూ వారి వారి విధులు విస్తృతంగా చూస్తున్నారు ఈసారి కూడా వారి సహకారంలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎస్పీ వారి సూచనల మేరకు ఈ స్టేట్ ఫెస్టివల్ నడుస్తుంది మనకి ఒక ఉత్సవ కంపెనీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి సందర్భంగా చేశారు ఊర్లోని ఈ అవగాహన వారు డోనార్ వీళ్ళందరితో కలిపి ఒక ఉత్సవ కంపెనీని వేశారు వారి వారి సహాయ సహకారంతోటి అన్ని డిపార్ట్మెంట్స్ వారి సహాయ సహకారాలతో మన ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఈ సూచన ముఖ్యంగా ముఖ్యంగా ప్రింట్ అండ్ మీడియా వారి సహాయ సహకారాలతోటి ఈ ఉత్సవాలు దిగ్విజయంగా జరిపించాలనేది మీ దానికోసం మీ అందరి సహాయ సహకారాలు కావాలనేది మా అందరి ఆకాంక్ష ఇక్కడ ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరూ ఉన్నారు వీరు మనం అందరూ కలిసి ఈ ఉత్సవాలు దిగ్విజయంగా నడిపించాలి దీనికోసం భక్తులు వివిధ ప్రాంతాల నుంచి రావటానికి ఆర్టీసీ వారు విశాఖపట్నం గాజువాక సింహాచలం స్టీల్ సిటీ చోడవరం విజయనగరం ఎల్మంచిలి పాయకరావు పాడేరు తుని కాకినాడ రాజమహేంద్రవరం ఎస్కోట శ్రీకాకుళం చాలా దూరాల నుంచి కూడా స్పెషల్ బస్సులు వేశారు భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మన దేవస్థానానికి వచ్చాక కిందటి సంవత్సరం మీద చాలా వైడ్గా పందిళ్ళు చలవు పందిళ్ళు వేయటం జరిగింది చాలా తక్కువ చూస్తాం ఈ దేవస్థానంలో తాటాక్ పందిళ్ళు వేశారు ఎండ అనేది తగలకూడదని పందిళ్ళ పరిధి పెంచి ఎక్కువ మందిని ఎక్కువ మంది భక్తులని పందిరి కింద అకామిడేట్ చేయాలి ఎండ తగలకూడదు అనేది ఉద్దేశంతో ఈ సంవత్సరం పందిరిని కూడా పెంచారు భక్తులకు ఎటువంటి ఎండ ఇబ్బంది కలగకూడదు బాత్రూమ్స్ టాయిలెట్స్ కూడా ఉన్న వాటికన్నా టెంపరీ టాయిలెట్స్ పెంచారు అలాగే క్యూ లైన్స్ చిన్న పిల్లలు ఉంటే పాలు బిస్కెట్స్ లాంటివి ఇచ్చే ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి జీవీఎంసి వాళ్ళు మంచినీళ్లు సప్లై చేస్తున్నారు ఇంకా మిగిలిన మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు ఏమో మెడికల్ క్యాంప్స్ పెట్టారు రెండు చోట్ల వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కూడా అందుబాటులో ఉంచుతున్నారు ఫైర్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫైర్ ఇంజన్స్ కూడా అందుబాటులో ఉంచారు ఈ సంవత్సరం విద్యుత్ అలంకరణ కూడా చాలా బాగా చేస్తున్నారు స్టేట్ ఫెస్టివల్ అయిన సందర్భంగా వచ్చిన వాళ్ళకేమో కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహించడానికి లేజర్ షోలు వేరే వేరే వివిధ ప్రాంతాల్లో ఉన్న కళాకారులందరి చేత మంచి కళా ప్రదర్శనలు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు కూటమి ప్రభుత్వం అధికారులకు వస్తే నెక్స్ట్ ఇయర్ జాతరను రాష్ట్ర పండుగగా జరిపించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తామని ఆ రోజు ఇదే గుడి దగ్గర ఆయన చెప్పి ఉన్నారు దానికి అనుగుణంగానే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు మన యువ నేత నారా లోకేష్ గారు మరియు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు జిల్లా